ఓం అస్మద్గురుభ్యో నమః. ఈ బ్రహ్మబంధమైన తర్వాత ఈ వధూవరులు ఇద్దరూ కూడా ప్రధానమైనటువంటి హోమాల దగ్గరికి వెళ్ళి అక్కడ ప్రధానతని అని కూడా అంటారనమాట. అక్కడ హోమ కార్యక్రమాల్లో కూర్చునేటువంటి సంప్రదాయం ఉంది. అది కొంతమంది వారి ఆచారాల ప్రకారంగా ఆ సంప్రదాయజ్ఞులు చేస్తూ ఉంటారు. స్థూలంగా లోకంలో ఉండేటువంటి ఎక్కువ జనం చేసేటువంటిది వ్యవహారమే మనం ప్రధానంగా చెప్పుకుంటున్నాం కనుక, ఎందుకంటే ఆ నిగూఢమైనటువంటి సంప్రదాయాలు అనుసరిస్తున్న వారందరికీ అవి అన్నీ కూడా తెలుసును. ఇక్కడ సామాన్య జనులకు అందాలి అనేటువంటి విషయంలోనే మనము ఈ విషయాలు ప్రస్తావించుకుంటున్నాం కనుక ఇక్కడ మన ప్రధాన ఘట్టాలు అంటే సమాజంలో ఎక్కువ శాతము జనము అవలంబించేటువంటి విధానముల గురించి ఇక్కడ మనం చెప్పుకుంటూ ఉన్నామన్నమాట. ఈ మధ్యలోనే పాణిగ్రహణము అనేటువంటిది కూడా జరుగుతుంది. అయితే ముందు సాధారణంగా ఈ హోమాల దగ్గరికి వెళ్ళి అక్కడ దాని చుట్టూ కూడా వారు ఆ హోమ కార్యక్రమాలన్నీ చేసి ఇట్లా చేయడం ద్వారా అక్కడ హోమం ఉంది కాబట్టి అగ్నిసాక్షిగా వివాహం ఆడాము. లోకంలో ఒక ప్రసిద్ధి ఉంది కదా, అగ్నిసాక్షిగా వివాహం చేసుకుని ఏమిటయ్యా ఇది అని అంటారు. అంటే ఇందులో కొంతమంది అనొచ్చును, మా పెళ్లిలో పెద్దగా మా పెళ్లిలో మేము హోమం చేయలేదండి కాబట్టి మాకు అగ్నిసాక్షి లేరండి అని అనుకుంటారేమో అని ఈ వివరణ చేయడం జరుగుతుంది. అక్కడ హోమం ఉండి అగ్ని ప్రతిష్టాపన చేసి కనుక ఆ అగ్ని యొక్క అగ్నిగుండము చుట్టూ ఆ హోమ వేదిక చుట్టూ ఆ తిరిగితేనే అగ్నిసాక్షి కాదు, అది గుర్తుపెట్టుకోవాలి. ఏమిటి అగ్నిసాక్షి అంటే అనంటే, వరుడు ఈ యొక్క బ్రహ్మబంధమైన తర్వాత అక్కడ పురోహితుడు చెప్పి ఆమెని చేపట్టిస్తారనమాట. ఆమె యొక్క పాణిగ్రహణాన్ని చేయిస్తారు. ఏ విధంగా ఈ అగ్నిసాక్షి అయిందో ఆ వరుడు ఏమంటున్నాడో ఆ వధువుతో మనం ఇప్పుడు తెలుసుకుందాం. సోమ ప్రథమో వివిధే గంధర్వో వివిధ ఉత్తరః తృతీయే అగ్నిష్టే పతి స్తురీయస్తే మనుష్యజ అంటుంటాడనమాట. అంటే ఏమని చెప్తున్నాడు? ఓ వధువు, నిన్ను మొట్టమొదటిగా చంద్రుడు నిన్ను పరిపాలించెను. చంద్రుడు ఆయన పరిపాలన కాలం అయిన అనంతరము నీకు గంధర్వునికి ఇచ్చెను. ఆ గంధర్వుడు తదుపరి ఆయన పాలించిన తర్వాత అగ్నికి నిన్నిచ్చెను. ఇదిగో ఆ అగ్ని ఇప్పుడు నాకు ఇచ్చుచున్నాడు. ఏమిటండి ఇది వింటే కొంచెం ఆశ్చర్యకరంగా ఉంది. సోముడు పాలించడం ఏమిటి? సోముడు పాలించడం ఏమిటి? గంధర్వుడు పాలించడం ఏమిటి? అగ్ని పాలించడం ఏమిటి? దయచేసి అర్థం చేసుకోండి. ఏమిటి ఇది అని అంటే, చాలామంది దీనికి పెడార్థాలు తీస్తున్నారు. చూడండి, మిమ్మల్ని ముత్తైదువు అని అంటారు కదా, ఐదో తరం అంటారు కదా, అంటే ఏమిటంటే ఈ ఆడపిల్లకి మొదటగా నలుగురు మొగుళ్ళు ఉన్నారట, ఐదో మొగుడుగా ఈ మగవాడు వస్తున్నాడట అని చెప్పేటువంటి దౌర్భాగ్యులు, అర్ధజ్ఞానులు. ఈ లోకంలో మన భారతీయత అంటేనే కంటగింపుగా చేసుకొని ఈ దేశంలో ఉంటూ, ఈ దేశము తిండి తింటూ, ఈ దేశంలో ఉండేటి వనరుల్ని ఉపయోగించుకుని స్కాలర్షిప్ల ద్వారా బాగుపడి ఈ దేశంలో ఉండేటువంటి సంప్రదాయాల్ని అర్థం చేసుకోకుండా విషం జల్లే విషపురుగులు, విషయజ్ఞానం లేనటువంటి విషపురుగులు ప్రచారం చేస్తున్నారు. ఆంతర్యం తెలుసుకోకుండా కేవలం పై పైన అర్థాలు చెప్పేటువంటి పరిస్థితులు వచ్చి చాలామందికి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారన్నమాట. ఇక్కడ ఏమిటంటే ఆ ఆడబిడ్డ పుట్టగానే బాధ్యత చంద్రుడు తీసుకుంటాడట. చంద్రుడు పాలించడం అంటే ఆ ఆడబిడ్డని మొదటి కొన్ని సంవత్సరాల పాటు కూడా ఆ చంద్రుడు సంరక్షణ చేస్తాడట. ఆ సంరక్షణ చేసి ఆమెలో అందచందాలు నింపుతాడట, ఆకర్షణను నింపుతాడట. నింపి తరువాత ఆమె కాస్త వయస్సుకి అంటే 5-6 ఏండ్లు వచ్చిన తర్వాత ఆమె యందు గంధర్వునికి చంద్రుడు యొక్క సాక్షిగా గంధర్వుడు స్వీకరిస్తాడట. గంధర్వుడు ఈమెను రక్షణ చేస్తూ ఉంటాడు. ఆమెలో సుగంధాన్ని అదేవిధంగా లావణ్యతను కూడా ఆయన ప్రవేశపెడతాడు గంధర్వుడు. అప్పుడు గంధర్వుడు తన కాలమైన తర్వాత ఆ పాప కాస్త ఎదిగిన తర్వాత ఆమె యందు అంటే గంధర్వుని సాక్షిగా అగ్ని స్వీకరిస్తాడు ఆ స్త్రీమూర్తిని అంటారనమాట, ఆ వధువుని. అంటే అగ్ని ఏం చేస్తాడు కనుక అగ్ని ఆ స్త్రీ యందు ప్రవేశించిన తర్వాత మాత్రమే ఆమె రజస్వల అవుతుంది అని మనకి చెబుతారనమాట. ఈ అగ్ని ఆ విధంగా లావణ్యవతి రూపవతి అయినటువంటి ఆ వధువు యందు ఈయన ఉష్ణాన్ని, కామాన్ని ప్రవేశపెడతాడంటే వయస్సు వచ్చిన తర్వాత ప్రవేశపెట్టేటువంటి కామాన్ని ప్రవేశపెడతాడట. ఇప్పుడు ఆమె వివాహానికి యోగ్యురాలవుతుంది. అప్పుడు ఆమె రజస్వల అవుతుందన్నమాట. ఆ రజస్వల ఎప్పుడైతే అయిందో అదిగో అటువంటి చంద్రుని సాక్షిగా గంధర్వుడు స్వీకరించాడు, గంధర్వుడు సాక్షిగా అగ్ని స్వీకరించాడు. ఇప్పుడు ఈ అగ్నిదేవుడు ఒక సమావేశాన్ని ఏర్పరుస్తున్నాడట. ఎవరి అగ్నిదేవుడు చంద్రుణ్ణి, సూర్యుణ్ణి, వరుణాది దేవతలందరినీ పిలిచి, ఇదిగో నేను నా ఆధీనంలో ఉన్నటువంటి ఈ కన్యను ఒక వరునికి ఇచ్చి ఈ వరునికి ఇచ్చి వేద్దామనుకుంటున్నాను అని నిశ్చయిస్తాడట. దానికి చంద్రుడు, ఆదిత్యుడు, వరుణు ఆది దేవతలందరూ కూడా అంగీకారాన్ని తెలియచేస్తారన్నమాట. వారు ఎప్పుడైతే ఒప్పుకున్నారో అప్పుడే ఆ వివాహము నిశ్చయమవుతుంది అనేటువంటిది ఇక్కడ నమ్మకము. అటువంటి వారు ఒప్పుకున్న తర్వాత ఇప్పుడు అదిగో ఆ అగ్ని సాక్షిగా అగ్నిదేవుని యొక్క సమక్షంలో ఆయన చేతుల మీదుగా ఇక్కడ ఈ వరుడు అందుకుంటున్నాడు. అది చెప్తాడు వరుడు వధువుతో, అగ్ని సాక్షిగా నేను స్వీకరిస్తున్నాను అని చెప్పడంలో ఉండేటువంటి అర్థము అదనమాట. మనం ఇది గ్రహించాలి. ఎందుకు స్వీకరిస్తున్నాను ఇది అంటే, నేను భాగ్యాన్ని పొందడానికి స్వీకరిస్తున్నాను, నాకు ఈమె యందు సంతానం కలగడానికి నేను ఇది స్వీకరిస్తున్నాను, నాలో తేజస్సు కలగడానికి నేను స్వీకరిస్తున్నాను అంటూ అగ్ని సాక్షిగా స్వీకరించడం అంటే అక్కడ మంట పెట్టి స్వీకరించడం అని కాదు. ఆ కన్య యందు సహజంగా ఉండేటువంటి అగ్ని ఈమెని, ఆ అగ్ని అందులో ఉంది, ఆ సాక్షిగా ఇక్కడ నుండి ఈమె యొక్క బాధ్యత నాది అని ప్రమాణం చేసి అగ్ని నుండి ఈయన స్వీకరిస్తున్నాడు అని అర్థం అన్నమాట. జై శ్రీమన్నారాయణ.